హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra 2 episode 101. అలై పొంగ్యారా కన్నా మనసమలై పొంగ్యారా, ఆనంద మోహాన వేణుగానమున ఆలాపనే కన్నా. ఇలాంటివి విన్నప్పుడు మనల్ని మనం మైమరచిపోవడం జరుగుతుంది. మళ్ళీ కాసేపు అయ్యాక బయటి విషయాలకి రాగానే ఇదేం జీవితం రా అనిపిస్తుంది. డబ్బు చేతి నిండా ఉన్నప్పుడు లేనప్పుడు ఇదే పరిస్థితి. అసలు ఇలాంటివి పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఆలోచన విధానంలో ఏదో మార్పు జరగాలి. అది ఏంటి? ఎప్పుడైనా ఆలోచించారా? అంటే అందరి ఆలోచనలు ఆగిపోయాక మేధావి ఆలోచించడం మొదలు పెడదంట. అంటే మీరు మేధావిలా మారిపోవాలి. అందరికంటే భిన్నంగా మీ ఆలోచనలు సాగాలి. మేధావులు వారి వారి విషయాలపై పరిశోధనల విషయంలో ఆలోచిస్తే మన మేధసంతా డబ్బు, సంపద, ఐశ్వర్యం కొరకు మాత్రమే పని చెయ్యాలి. ఎస్, అలాంటప్పుడు మీ యొక్క భావాలలో మార్పు రావాలి. అప్పుడు మీరు నడిచే పద్ధతిలో ఒక టీవీటీ సంతరించుకొని ఉన్నతమైన ఆలోచనలతో మీరు కూడి ఉన్నప్పుడు ఉన్నతమైన పరిస్థితి మీకు తోడవుతుంది. మంచి ఆహారం ఆహార్యం ముందుగా అలవర్చుకోండి. అంటే మీరు డబ్బు సంపద వైపు అడుగు ప్రారంభమైనట్టే. అలా ఒక్కొక్కటిగా వీలైనంత ఖర్చు పెట్టడం, మీకేం మీరు ఖర్చు పెట్టుకోవడం, ఖరీదైన వస్తువులు కలిగి ఉండడం, ఇలా ముందుకెళ్ళినప్పుడు ఇక జీవితంలోకి వెనక్కి తిరిగి చూసే పరిస్థితి మాయమవుతుంది. మీ మనసే ఎప్పటికీ ఆనందమోహన వేణుగానంతో విరజిల్లుతుంది. ఎప్పుడైతే మీరు ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్తారో పాతది మర్చిపోవాలి, కొత్తది అప్డేట్ చేసుకోవాలి. ఇంకా పాతదిలోనే ఉంటే ఎప్పటికీ మీరు పైకి రాలేరు. మీ ఆలోచన విధానం మారిపోవాలి. సో అర్థమయ్యిందా ఫ్రెండ్స్ ఈ స్టోరీ? ఏదైనా చేయాలి అన్నప్పుడు ముందుకే వెళ్ళాలి. అది మంచైనా చెడు అని ఏదైనా సరే ముందుకు వెళ్ళాలి. పాజిటివ్గా ఆలోచించాలి. చేతి నిండా డబ్బు ఉండాలి. మీ ఆలోచన విధానంలో కేవలం డబ్బు గురించి మాత్రమే ఉండాలి. అర్థమైందా? మీరు ఇంకా ఎన్నెన్నో కొత్త కొత్త విషయాలు తెలుసుకొని కొత్త కొత్త వస్తువులు కొనొచ్చు. ఒక బ్రాండెడ్ ఏదైనా బ్రాండెడ్ బట్టలు కావచ్చు, లేదా ఇంకా ఏదైనా సరే యూజ్ చేయవచ్చు. ఎప్పుడు కూడా చాలా తక్కువ రేటుది ఎప్పుడు యూజ్ చేయకండి. మీరు రిచ్గా అనుకోవాలి, అది నీ మనసుకు తెలవాలి నేను రిచ్ అని. అప్పుడే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. నీ ఎవరు నమ్మకపోయినా సరే నిన్ను నువ్వు నమ్ముకో, నీ మనసుని నమ్మించు. అప్పుడు నీ దగ్గర రూపాయి లేకున్నా సరే నువ్వు ఉన్నత స్థితిలో ఉన్నావని అనిపిస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.